Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. తలకోన చూడండి ఫ్రెండ్స్, తలకోన కాటేజీలు. తర్వాత వర్షం పడుతుందని అక్కడ ఎవరిని ఉండట్లేదు పోలీస్ వాళ్ళు అయితే కనుక. చూడండి చాలా వర్షం పడుతుంది, ఎలా ఉందో తలకోన చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే మా పాప వెళ్ళిందని తలకోనకి వెళ్తే అక్కడ వర్షం పడుతుందని ఉండలేదంట. చూడండి అంత ఎంత బాగుందో, సాయంత్రం పూట అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది కదా క్లైమాక్స్. తర్వాత అదంతా ఫారెస్ట్ అంతా తీసింది వీడియో, ఒక రెండు మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు. చాలా అంటే చాలా బాగుంది. వాటరు చూడండి, వాటర్ అయితే వెళ్తున్నాయి, అసలు ఎవరిని ఉన్నట్లేదంట. చూడండి ఎంత బాగుందో. ఇంకా మా పాప తీసి నాకు వీడియో పెట్టింది, పెట్టుకో మా యూట్యూబ్లో అనేసి. చూడండి ఎంత బాగుంది. అవన్నీ కాటేజీలు అనమాట. చూడండి ఫారెస్ట్ అంతా ఎలా ఉందో. వర్షం పడి ఎవరిని ఉండట్లేదంట ఫ్రెండ్స్. వర్షానికి పిల్లలు కానీ ఎవరు లేరు, అందుకని ఫ్రీగా ఉందన్నమాట. ఇదో చూడండి, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది కదా, చాలా బాగుంది కదా. నేనైతే ఒకసారి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్ తలకోనకి. మాకు దగ్గరే అయినా ఎప్పుడు నేను ఇంక ఇక్కడే ఉన్నాను కాబట్టి ఒకసారేమో వెళ్ళాను అనమాట. చూడండి ఎంత బాగుందో. అవన్నీ కాటేజీలు అనమాట. ఇదో చూసారా, అక్కడ పిల్లలు ఆడుకునే పార్క్ అనమాట. వర్షం పడుతుంది కాబట్టి ఎవరిని ఉండలేదు కాబట్టి ఎవరు లేరు అనమాట. ఇదో చూడండి, సాయంత్రం వెళ్ళారు, ఇంకా ఉండలేదనేసి వచ్చేసారనమాట. ఇదో చూడండి ఎంత బాగుందో. అవన్నీ కాటేజీలు అనమాట. ఇక్కడ కార్ పెట్టేసి ఇంకా వీడియో అయితే తీస్తుంది మా పాప. ఇంకా అసలు అక్కడ ఎవరిని ఉండలేదంట. ఇంకా అందుకనేసి దాని పైకి ఎక్కి అన్ని వీడియోస్ కూడా తీసుకు తీసుకోవచ్చంట, మొత్తం కనిపిస్తుంది అంట ఫ్రెండ్స్. మా పిల్లలు వెళ్ళిన కార్ అదనమాట. అదో చూడండి, ఇంకో ఇద్దరు పోయినారనమాట. రెండు కార్లు అక్కడే ఉన్నాయి. చూడండి నీళ్ళు అయితే ఎంత బాగా పోతున్నాయో, వర్షం పడుతుంది. ఇదో చూసారా, వర్షం లేనప్పుడు పోతే ఉన్నిస్తారు కాబట్టి అన్నీ చూసుకొని ఫ్రీగా రావచ్చు. ఇక్కడ ఎవరు ఆటోలో కూడా వచ్చారంట, వాళ్ళని కూడా రిటర్న్ అయితే పొమ్మని చెప్పారంట. అందుకని అందరూ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నారంట. వర్షం పడితే ఎందుకంటే జారుతాయి కదా, ఎత్తు ప్రదేశం కాబట్టి ఎవరిని రానిరనమాట. అక్కడ గుడి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పైన కొండ మీద గుడి, శివలింగం గుడి, శివుడి గుడి చాలా బాగుంటుంది అన్నమాట. వాటర్ ఫాల్స్ కానీ అన్నీ చాలా అంటే చాలా బాగుంటాయి తలకోనలో. వర్షం పడుతుంది అనేసి పైకి పోనీలేదంట. ఇవన్నీ అక్కడ కాటేజీలు అన్నమాట, రూమ్స్.
చూడండి ఎవ్వరు లేరు, ఎవరిని రానిలేదంట. వచ్చిన వాళ్ళని వచ్చినట్టు పంపించేస్తున్నారు. చూడండి ఎవరు కానీ లేరు. ఇంకా వీళ్ళు కారు అట్లా పక్కన పెట్టేసి కొంచెం నడుచుకుంటూ చూసేసి వెళ్ళిపోతామనేసి వచ్చారంట. అందుకని అప్పుడు వీడియో తీసి పెట్టింది మా పాప. చూడండి ఎంత ప్రశాంతంగా చల్లగా ఉందో కదా, చాలా బాగుంది. కాకపోతే ఉన్నీలేదంట అక్కడ, వర్షం పడుతుంది ఎవరు ఉండకూడదు అనేసి అన్నారంట. ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసారనమాట. చూడండి నీళ్ళు అయితే ఎంత పోతున్నాయో, కిందనే అవన్నమాట, పైన కాదు కిందనే, పైకి అసలు పోనీలేదంట, కిందనే అన్నమాట అది వాటర్. చూసారా కార్ పార్కింగ్ అది. చూడండి నీళ్ళు అయితే అలా వెళ్తున్నాయంట. అందులో వర్షం పడుతుంటే అలా ఉన్నాయంట, అక్కడ జారుతున్నాయంట నడుస్తుంటే కూడా. ఇంకా అందుకనేసి ఎవరిని పైకి వెళ్ళనీలేదన్నమాట. చూడండి నీళ్ళు అయితే ఎలా ఉన్నాయో, కిందనే అదంతా నీళ్ళు పారేదంట. చూసారా ఎంత బాగుందో కదా. కొద్దిసేపు ఆడ కూర్చొని అలా వచ్చారంట నీళ్ళల్లో కాళ్ళు తడుపుకొని. ఇంకా పైకి పోనీలేదంట.